శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. వృత్తి నిపుణులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇవి వారి ఆదాయాన్ని గణనీయంగా పెంచుతాయి. మీ ఆర్థిక మరియు వాణిజ్య లాభాలు మెరుగుపడతాయి. స్మార్ట్ వర్కింగ్ విధానాలను అనుసరించడం ద్వారా మీరు తక్కువ సమయంలో ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. కెరీర్ మరియు వ్యాపారంలో విజయం సాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి మరింత బలోపేతమవుతుంది. స్నేహితుల నుండి ఆర్థిక మద్దతు లేదా మంచి సలహాలు అందే అవకాశముంది. పెద్దల సలహాలను పాటించడం ద్వారా మీరు తెలివైన పెట్టుబడి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు క్రమబద్ధంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులను నివారించగలుగుతారు. ప్రియమైన వారి నుండి వచ్చే శుభవార్తలు కూడా ఆర్థికంగా కొన్ని ప్రయోజనాలను చేకూర్చవచ్చు. మొత్తం మీద ఇది ఆర్థిక పురోగతికి మరియు లాభాలను పెంచుకోవడానికి ఒక అద్భుతమైన రోజు. ఆరోగ్యపరంగా ఈరోజు ధనస్సు రాశివారికి సాధారణంగా బాగానే ఉంటుంది. మీలో సహనం మరియు వినయం పెరగడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ మొత్తం ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించగలుగుతారు. ప్రియమైన వారితో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని మరియు విశ్రాంతిని ఇస్తుంది. పెద్దల సలహాలను పాటించడం ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో మీకు మేలు చేస్తుంది. స్నేహితుల మద్దతు కూడా మీకు మానసికంగా బలాన్నిస్తుంది. ముఖ్యమైన పనులలో చురుకుగా వ్యవహరించడం వల్ల మీరు శక్తివంతంగా ఉంటారు. అయితే పని ఒత్తిడిలో సరైన విశ్రాంతి తీసుకోవడం మర్చిపోవద్దు. స్మార్ట్ వర్కింగ్ అంటే శరీరానికి కూడా తగినంత విశ్రాంతి ఇవ్వడమే అని గుర్తుంచుకోండి. ఉద్యోగస్తులకి ఈరోజు చాలా విజయవంతంగా ఉంటుంది. వృత్తి నిపుణులకు అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు వివిధ పనులను వేగంగా మరియు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ముఖ్యమైన పనులలో చురుకుగా వ్యవహరిస్తారు. సర్దుబాటు మరియు సామరస్యంతో ముందుకు సాగడం వల్ల కార్యాలయంలో మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కెరీర్లో విజయం సాధించడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. స్మార్ట్ వర్కింగ్ విధానాలను పెంచుకోవడం ద్వారా మీ ఉత్పాదకత పెరుగుతుంది. పెద్దలు మరియు పై అధికారుల సలహాలను పాటించడం వల్ల మీ కెరీర్ పురోగతికి దోహదపడుతుంది. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు క్రమబద్ధంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల మీ పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. పరీక్షలు మరియు పోటీల్లో కూడా మీరు ముందంజలో ఉంటారు.
వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా మరియు పురోభివృద్ధిగా ఉంటుంది. కెరీర్ మరియు వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఆర్థిక మరియు వాణిజ్య లాభాలు మెరుగుపడతాయి. మీరు చేపట్టే పనులలో వేగం చూపిస్తారు. ఇది మీ వ్యాపార కార్యకలాపాలను వేగవంతం చేస్తుంది. సర్దుబాటు మరియు సామరస్యం ద్వారా మీరు భాగస్వాములతో మరియు ఖాతాదారులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. స్మార్ట్ వర్కింగ్ వ్యూహాలను అమలు చేయడం ద్వారా మీరు పోటీలో ఒక అడుగు ముందుంటారు. పెద్దల సలహాలు మరియు అనుభవం మీ వ్యాపార నిర్ణయాలకు మార్గనిర్దేశం చేస్తాయి. స్నేహితుల మద్దతు నవ్ కొత్త వ్యాపార అవకాశాలను తెచ్చిపెట్టవచ్చు. మీరు వ్యవస్థీకృతంగా ఉండటం వల్ల మీ వ్యాపార నిర్వహణ మెరుగుపడుతుంది. ప్రియమైన వారి నుండి వచ్చే శుభవార్తలు వ్యాపారానికి సంబంధించి కూడా ఉండవచ్చు. ఇది మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. విద్యార్థులకు ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. మీరు పరీక్షలు మరియు పోటీల్లో ముందంజలో ఉంటారు మరియు విజయం సాధిస్తారు. ముఖ్యమైన పనులలో చురుకుగా పాల్గొనడం వల్ల మీరు మీ అధ్యయనాలలో రాణిస్తారు. స్మార్ట్ వర్కింగ్ పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు కష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పెద్దలు మరియు ఉపాధ్యాయుల సలహాలను పాటించడం మీ విద్యా పురోగతికి చాలా సహాయపడుతుంది. మీరు క్రమబద్ధంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోగలుగుతారు. స్నేహితుల మద్దతు మరియు సహకారం మీకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ప్రియమయ్యవారి నుండి వచ్చే శుభవార్తలు మీ ఏకాగ్రతను మరియు ఉత్సాహాన్ని పెంచుతాయి. ప్రయాణాలకు అవకాశాలు రావచ్చు. ఇవి విద్యాపరంగా కూడా మీకు ఉపయోగపడతాయి. ఈరోజు అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు పాటించడం అవసరం. విజయం కారణంగా గర్వపడకుండా సహనం మరియు వినయాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. స్మార్ట్ వర్కింగ్ పేరుతో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. పెద్దల సలహాలను గౌరవించండి మరియు వాటిని శ్రద్ధగా పాటించండి. ఆర్థిక విషయాలలో లాభాలు వస్తున్నప్పటికీ అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. స్నేహితులపై ఎక్కువగా ఆధారపడకుండా మీ సొంత విచక్షణను కూడా ఉపయోగించండి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీరు ఎంత వ్యవస్థీకృతంగా ఉన్నప్పటికీ అనుకోని మార్పులకు సిద్ధంగా ఉండండి. మీ విజయ రహస్యాలను అందరితో పంచుకోవద్దు. ఆరోగ్యపరంగా ఈరోజు ధనస్సు రాశివారికి సాధారణంగా బాగానే ఉంటుంది. మీలో సహనం మరియు వినయం పెరగడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ మొత్తం ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించగలుగుతారు. ప్రియమైన వారితో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని మరియు విశ్రాంతిని ఇస్తుంది. పెద్దల సలహాలను పాటించడం ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో మీకు మేలు చేస్తుంది. స్నేహితుల మద్దతు కూడా మీకు మానసికంగా బలాన్నిస్తుంది. ముఖ్యమైన పనులలో చురుకుగా వ్యవహరించడం వల్ల మీరు శక్తివంతంగా ఉంటారు. అయితే పని ఒత్తిడిలో సరైన విశ్రాంతి తీసుకోవడం మర్చిపోవద్దు. స్మార్ట్ వర్కింగ్ అంటే శరీరానికి కూడా తగినంత విశ్రాంతి ఇవ్వడమే అని గుర్తుంచుకోండి.
ఉద్యోగస్తులకి ఈరోజు చాలా విజయవంతంగా ఉంటుంది. వృత్తి నిపుణులకు అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు వివిధ పనులను వేగంగా మరియు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ముఖ్యమైన పనులలో చురుకుగా వ్యవహరిస్తారు. సర్దుబాటు మరియు సామరస్యంతో ముందుకు సాగడం వల్ల కార్యాలయంలో మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కెరీర్లో విజయం సాధించడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. స్మార్ట్ వర్కింగ్ విధానాలను పెంచుకోవడం ద్వారా మీ ఉత్పాదకత పెరుగుతుంది. పెద్దలు మరియు పై అధికారుల సలహాలను పాటించడం వల్ల మీ కెరీర్ పురోగతికి దోహదపడుతుంది. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు క్రమబద్ధంగా మరియు క్రమశిక్షణతో ఉండటం వల్ల మీ పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. పరీక్షలు మరియు పోటీల్లో కూడా మీరు ముందంజలో ఉంటారు. కుటుంబ జీవితం ఈరోజు చాలా సంతోషంగా మరియు సామరస్యంగా ఉంటుంది. ప్రియమైన వారి నుండి శుభవార్తలు అందుకుంటారు. ఇది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. సర్దుబాటు మరియు సామరస్యంతో మెలగడం వల్ల కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బలోపేతమవుతాయి. పెద్దల సలహాలను పాటించడం కుటుంబంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. స్నేహితులు మరియు బంధువుల మద్దతు మీకు లభిస్తుంది. సన్నిహితులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇది మీ కుటుంబ బంధాలను మరింత పటిష్టం చేస్తుంది. మీరు వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో ఉండటం కుటుంబ సభ్యులకు ఆదర్శంగా నిలుస్తుంది. కుటుంబంలో మీ మాటలకు విలువ ఉంటుంది మరియు మీ నిర్ణయాలకు మద్దతు లభిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు చాలా బాగుంటుంది. ఇద్దరి మధ్య సహనం, వినయం మరియు సామరస్యం పెరుగుతాయి. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రియమైన వారి నుండి శుభవార్తలు అందుకోవడం మీ ఇద్దరినీ సంతోషపడుతుంది. సన్నిహితులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం మీ బంధానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ భాగస్వామి యొక్క సలహాలు మీకు ఉపయోగపడతాయి, కాబట్టి వాటిని శ్రద్ధగా వినండి. స్మార్ట్ వర్కింగ్ గురించి మరియు భవిష్యత్తు ప్రణాళికల గురించి ఇద్దరూ కలిసి చర్చిస్తారు. మీ క్రమశిక్షణ మరియు వ్యవస్థీకృత స్వభావం మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది. కెరీర్ మరియు వ్యాపారంలో మీరు సాధించిన విజయాన్ని మీ భాగస్వామితో పంచుకోవడం ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ప్రేమ జీవితం ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి శుభవార్తలు అందుకునే అవకాశముంది. స్నేహితుల మద్దతు మీ ప్రేమ జీవితానికి కూడా సహాయపడవచ్చు. అవివాహితులైతే వృత్తిపరమైన లేదా సామాజిక సమావేశాలలో కొత్తవారిని కలిసే అవకాశం ఉంది. సహనం మరియు వినయంతో వ్యవహరించడం వల్ల మీ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో కలిసి ప్రయాణం చేయడానికి అవకాశాలు రావచ్చు. పెద్దల సలహాలు ప్రేమ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాయి. మీరు మీ ప్రేమను వ్యక్తపరచడానికి మరియు మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది మంచి సమయం. స్మార్ట్ వర్కింగ్ మీ పర్సనల్ లైఫ్కి కూడా సమయం కేటాయించడంలో సహాయపడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.